ఎన్నాళ్ళు వేచి చూస్తున్న తరుణం వచ్చేసింది. తెలంగాణ ఆడబిడ్డ కవితక్కకు లిక్కర్ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చేసింది. బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు పండుగ చేసుకుంటూ బాపు వ్యూహాత్మకంగా వ్యవహరించి కవితను తీహార్ జైలు నుంచి బయటకు తెచ్చారు అంటూ ఆకాశానికెత్తేస్తున్నారు. ఇందుకోసం 20 మంది ఎమ్మెల్యేలతో KTR ఢిల్లీ వెళ్లి సందడి సందడి చేసి ఆగ మేఘాల మీద ఉరుకులు పరుగులు తీసి ఆటోలు ఎక్కి చెల్లెలి కోసం supreme court, trial court, Tihar jail, party office ఇలా క్షణం ఖాళీ లేకుండా గడిపారు. చెల్లెలు జైలు నుంచి బయటకు రాగానే పార్టీ మహిళా నేతతో గుమ్మడికాయ కొట్టించి దిష్టి కూడా తీయించారు. ఇదంతా బాగుంది, చూడడానికి వినడానికి కూడా బాగుంది. అసలు అలాంటి అన్న మనకు కూడా ఉండాలని ఎంతో మంది చెల్లెళ్ళు అనుకుంటూనే ఉంటారు కదా. ఇక జైలు నుంచి బయటికి రాగానే కవిత అన్నను పట్టుకుని ఏడ్చేశారు. అది చూసి అక్కడున్న బీఆర్ఎస్ నేతలు కూడా కర్చీఫ్లకు పని చెప్పారు. అక్కడ వరకు ఓకే గాని ఇదంతా చూసిన వాళ్లకు, ముఖ్యంగా బీజేపీ సర్కార్ను వ్యతిరేకించే వాళ్లకు ఒళ్ళు మండింది. ఇక బీజేపీని ఇబ్బంది పెట్టాలనే కాంగ్రెస్ వాళ్లకైతే అస్త్రం దొరికేసింది. అందుకే బీజేపీ అగ్రనేత హోంమంత్రి అమిత్ షాకు ఒళ్ళు మండిందట. అసలే 20 రోజుల నుంచి బీజేపీలో బీఆర్ఎస్ విలీనం చేస్తున్నారు, అందుకోసం కవితకు బెయిల్ బీజేపీ ఇప్పిస్తుందని సీఎం రేవంత్ రెడ్డితో సహా అందరూ అంటూ వచ్చారు. అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. గతంలో ఎప్పుడు బెయిల్పై విచారణ జరిగినా ఢిల్లీ వెళ్లని బీఆర్ఎస్ నేతలు మంగళవారం బెయిల్పై విచారణ అనగానే 20 మంది ఎమ్మెల్యేలతో వెళ్లడం ఆశ్చర్యానికి గురిచేసింది. న్యాయస్థానం ఇచ్చే తీర్పుని ఊహించి అలా చేస్తే గతంలో చాలా సార్లు జరగాలి. కానీ తీర్పు ముందే తెలిసినట్టు KTR వెళ్లిపోయారు. అక్కడ ఉన్న జాతీయ మీడియా ప్రతినిధులందరి కళ్లల్లో KTR పడ్డారు. ఇక తెలుగు మీడియాలో కూడా పెద్ద ఎత్తున వార్తలు మొన్న సాయంత్రం నుంచి వస్తూనే ఉన్నాయి. అందుకే Amit Shah సీరియస్ అయినట్లు తెలుస్తోంది. మీరు అంతమంది ఎమ్మెల్యేలతో ఢిల్లీ రావాల్సిన అవసరం ఏంటని అటు న్యాయస్థానాన్ని ఇటు మమ్మల్ని అల్లరి చేశారని ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. మీరు హైదరాబాద్ లో కూడా కవితకు స్వాగతం బోర్డులు ఏర్పాటు చేసుకుని ఆహ్వానించే అవకాశం ఉన్నా సరే ఎందుకు ఢిల్లీ వచ్చారని ప్రశ్నించినట్లు తెలుస్తోంది. దీనితో బెయిల్ మేము ఇప్పించామనే సంకేతాలు ప్రజల్లోకి వెళ్లాయని, దీనిపై విపక్షాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని Amit Shah ఆగ్రహం వ్యక్తం చేశారట. వాస్తవానికి బీజేపీని రాహుల్ గాంధీ ప్రతి అంశంలో ఇబ్బంది పెడుతున్నారు. అందుకే ఎన్డీఏ సర్కార్ బిల్లును ప్రవేశపెట్టే విషయంలో ఒకటికి 100 సార్లు ఆలోచిస్తుంది. మోడీ మాట తీరులో కూడా దూకుడు చాలా తగ్గింది. కేంద్రం నిర్ణయాలు కూడా కాస్త ఆచితూచి ఉంటున్నాయి. ఇప్పుడు ఈ బెయిల్ విషయాన్ని ప్రజల్లోకి కాంగ్రెస్ తీసుకువెళ్లడం మొదలైంది అంటే అటు న్యాయ వ్యవస్థను కూడా ప్రజల్లో చులకన చేసినట్టే అవుతుంది.